హాయ్ ఫ్రెండ్స్, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎక్కువగా మలయాళం సినిమాలు జోష్ చూపిస్తుంటాయి. మంజుమల్ బాయ్స్ సినిమా కూడా ఈ జాబితాలోనే చేరింది. థియేటర్లో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి రికార్డులు తిరగరాసిన ఈ చిత్రం ఓటీటీలోనూ దుమ్ము రేపుతుంది. స్ట్రీమింగ్కు వచ్చి ఎనిమిది రోజులైనా ఇంకా హాట్స్టార్ ఓటీటీలో టాప్ ట్రెండింగ్లో ఉంది. ఓ తెలుగు మూవీ రెండో ప్లేస్లో ఉంది. ప్రస్తుతం మే పదమూడున డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటీటీలో టాప్ టెన్ ట్రెండింగ్ అవుతున్న సినిమాల గురించి, వెబ్ సిరీస్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మూవీ వచ్చి మంజుమ్మల్ బాయ్స్. ఈ సినిమా మే ఐదవ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటీటీలో స్ట్రీమింగ్కు అడుగుపెట్టింది. మలయాళం, తెలుగు, హిందీ, తమిళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్కు వచ్చింది. చాలా రోజుల నిరీక్షణ తర్వాత భారీ హైప్ ఉన్న ఈ సినిమా స్ట్రీమింగ్కు రావడంతో ఆరంభం నుంచి దుమ్ము రేపుతుంది. అడుగుపెట్టిన ఒకే రోజులోనే ట్రెండింగ్లో టాప్కు వచ్చేసింది. చిదంబరం దర్శకత్వం వహించిన మంజుమ్మల్ బాయ్స్ మూవీ థియేటర్లో రెండు వందల నలభై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. రెండు వందల కోట్ల వసూళ్లు మార్క్ దాటిన తొలి మలయాళం మూవీగా చరిత్ర సృష్టించింది. ఇప్పుడు డిస్నీ ప్లస్ హాట్స్టార్లోనూ దుమ్ము రేపుతుంది. ఎనిమిది రోజుల్లోనే టాప్ ట్రెండింగ్లో ఉంది. ఇకపోతే గోపిచంద్ గారు నటించిన భీమా సినిమా థియేటర్లో పెద్దగా హిట్ కాకపోయినా డిస్నీ ప్లస్ హాట్స్టార్లోనూ దుమ్ము రేపుతుంది. గోపిచంద్ హీరోగా నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన హాట్స్టార్లో ఓటీటీలో స్ట్రీమింగ్కు అడుగుపెట్టింది. తెలుగుతో పాటు మలయాళం, తమిళ భాషలో కూడా అందుబాటులో ఉంది. కొన్నాళ్ల పాటు టాప్ ట్రెండింగ్ అయిన ఈ సినిమా మంజుమ్మల్ బాయ్స్ వచ్చాక ఇప్పుడు ఇప్పుడు హాట్స్టార్లో ఓటీటీలో రెండో ప్లేస్లో ఉంది. ఇక save the tiger season two Telugu web series హాట్స్టార్లో ఓటీటీలో సత్తా చాటుతూనే ఉంది. మార్చ్ పదిహేనవ తేదీన స్ట్రీమింగ్కు వచ్చిన ఈ సినిమా ఇది మూడవ స్థానంలో ఉంది. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రస్తుతం టాప్ టెన్ లిస్ట్ ఇదే. ఫస్ట్ మూవీ వచ్చి మంజుమ్మల్ బాయ్స్. ఇది మలయాళం సినిమా. ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఐదు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. సెకండ్ వచ్చేసి భీమా. గోపిచంద్ గారు నటించిన ఈ సినిమా తెలుగుతో పాటు మలయాళం, తమిళ భాషలో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి save the tiger season two. ఇది తెలుగు వెబ్ సిరీస్. ఇది మూడవ నంబర్లో ఉంది. ఫోర్త్ వచ్చేసి సైరాన్. జయం రవి, కీర్తి సురేష్, అనుపమ కలిసి నటించిన ఈ సినిమా తమిళ్తో పాటు తెలుగు వర్షన్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేసి డోరేమన్ సీజన్ ఎయిటీన్. ఇది యూనిమేషన్ సిరీస్. సిక్స్త్ నంబర్లో వచ్చేసి పించాన్. ఇది యూనిమేషన్ సిరీస్. సెవెంత్ ప్లేస్లో వచ్చేసి స్కంద. ఇది తెలుగు సినిమా. కన్నడ, మలయాళం, తమిళ వర్షన్లో కూడా ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. ఎయిత్ ప్లేస్లో వచ్చేసి లవర్. ఇది తమిళ్ మూవీ. తెలుగు వర్షన్లో కూడా ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. నైన్త్ ప్లేస్లో వచ్చేసి రోమాంచం. ఇది మలయాళం సినిమా. తెలుగు, హిందీ, తమిళ్లోనూ ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది.
టెన్త్ ప్లేస్లో వచ్చేసి మలికపురం. ఇది మలయాళం సినిమా. ఈ సినిమా తెలుగుతో పాటు మరో మూడు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి the goat life. Malayalam Prithviraj Sukumaran ప్రధాన పాత్రలో నటించిన ఆడు జీవితం the goat life. ఈ సినిమా స్ట్రీమింగ్ హక్కులను కూడా డిస్నీ ప్లస్ హాట్స్టార్ సొంతం చేసుకుంది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన థియేటర్లో రిలీజ్ అయిన ఈ సర్వైవల్ ఈ action drama cinema super hit అయ్యింది. బ్లెస్టీ దర్శకత్వం వహించిన ఈ చిత్రం నూట యాభై కోట్లకు పైగా వసూళ్లు దక్కించుకుంది. ఈ మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆడు జీవితం సినిమా మే ఇరవై ఆరవ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటీటీలో స్ట్రీమింగ్కు వస్తుందనే అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కూడా స్ట్రీమింగ్కు వచ్చాక దుమ్మురేపే అవకాశాలు ఉన్నాయి.